నువ్వు అటువైపు.
ముఖ్యంగా సార్, 2025, 2005లో 10వ నెల 20వ తారీఖు నాడు నాకు యాక్సిడెంట్ అయింది.
మీరు అటువైపు.
పానగల్ నుంచి వస్తుంటే నైట్లో జీప్ వస్తుంది, అక్కడ నుంచి నేను బైక్ మీద పోతున్నా. ఆ జీప్ వచ్చి నన్ను కాలు కొట్టడం వల్ల కాలు కంప్లీట్ ఇరిగింది. కంప్లీట్ ఇరిగి కింద పడిపోయినా. ఆ డ్రైవర్ను కూడా అడుక్కున్నా నేను, నువ్వు హాస్పిటల్ వేసిపో, నువ్వేం రూపాయలు ఇవ్వద్దు అని చెప్పిన. వాడు ఆ మాట అనగానే వెళ్ళిపోయిండు. తర్వాత గంధం జాన్రాజ్ అని అక్కడ కొల్లాపూర్కి వెళ్ళి వస్తున్నాడు మారుతి వ్యాన్లో. ఆ వ్యాన్లో ఎవరంటే మా పక్కన ఉన్న ఆయన ఇట్లా బంగ్లా సాహెబ్ కొడుకు అని కూతేస్తే ఆడు వారి మనోళ్ళని ఆగిండు. ఆగిన తర్వాత ఆ బండిలో తీసుకొచ్చి మన సివిల్ హాస్పిటల్ వేశారు సార్. సివిల్ హాస్పిటల్ నుంచి ఏం చేశారంటే నాతో పాటు ఇంకొక ఆయన కూడా ఇరిగిపోయింది కాలు లైట్గా, నాకేం కంప్లీట్ ఇరిగింది.
ఓకే. హుహు.
ఇంక ఇద్దరు తీసుకుపోయి కర్నూలు హాస్పిటల్లో జాయిన్ చేసిండ్రు. కర్నూలు హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత ఏమైందంటే కంప్లీట్ ఆ కాలు ఇరిగింది, డ్యామేజ్ కూడా ఉంది కాలుకు, ఆ కండ అదల్లా పోయింది. వాళ్ళు ప్యాకేజ్ చేసిండ్రు.
ఓకే.
ప్యాకేజ్ చేసిన అది లోపలంతా ఇదైపోయింది, అంటే రక్త ప్రసరణ లేకుండా.
అదే. అదే.
అక్కడ నుంచి మా తమ్ముడు రాజ్ కుమార్, మీరు నిన్న చూసారు కదా, ఆయన ఉండి అన్న ఇక్కడ తీసుకురా నిమ్స్ రాని మీరు అన్నాడు.
అవునవును.
ఇంకా 3 రోజులు ఉన్నా అక్కడ. నాలుగో రోజు నిమ్స్ వెళ్ళిపోయినాం. నిమ్స్ వెళ్ళిపోతే అక్కడ ఏం చేయడానికి వస్తలేదు, మొత్తం ఇదైపోయింది, ఫ్రెష్గా లేదు
హ్మ్.
నుజ్జు నుజ్జు.
అతికియడానికి.
అదే. అదే.
తర్వాత అదైన తర్వాత మళ్ళీ ఏం చేసిందంటే ఇక్కడ ఒక భాగంలో చర్మం తీసి కప్పిండ్రు, అయినా సెట్ కాలేదు.
ఓకే. హుహు.
మళ్ళీ ఒక 2 రోజులు అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఇంకో పక్క తీసి మళ్ళీ సెట్ చేసిండ్రు. సెట్ చేసి రింగ్స్ వేసిండ్రు. రింగ్స్ వేసిన తర్వాత ఇంకా వదిలేసింది. ఇంకా ఆ తర్వాత రింగ్స్ మళ్ళీ అయిపోయేటప్పుడు ఆ సెట్ కాలేదు, సెట్ కాలేదు, సెట్ కాక మళ్ళీ ఊసిపోయింది.
ఓకే. ఓకే.
మళ్ళీ ఏం చేసినాం, యశోద హాస్పిటల్కి వెళ్ళినాం. నిమ్స్ నుండి యశోద హాస్పిటల్కి వెళ్ళినాం.
ఓకే. ఓకే. ఆ!
యశోద హాస్పిటల్లో చెప్పిన నేను, సార్ ఇప్పుడు ఎంత డబ్బు అడుగుతావు అడుగు, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ రావద్దు, అతుకునే మార్గం చేస్తారని అడిగాం. సరేలే అన్నాడు. 60,000 అయితే అన్నాడు. సరే 60,000 ఇస్తాం కానీ మీరు మంచిగా చేయాలి సార్ అన్నాం. సరే అన్నాడు. ఆయన ఏం చేసిండంటే రాడు ఇట్లా లేట్ ఇక్కడ కాలుకు నేటిగా వేయలేదు, కొంచెం ఇట్లా క్రాస్ చేసిండు. క్రాస్ చేసినప్పుడు నేను అన్నా, సార్ నువ్వు స్ట్రేట్గా వేసింటే కరెక్ట్ ఉంటుండే, నువ్వు క్రాస్ చేసినావు కనుక అది కొంచెం అల్లాడుతుంది కదా, ఎట్లా సార్ అని అడిగిన. నీవా డాక్టర్ నేను అన్నాడు. లేదు సార్ అది తప్పేసినాం సార్, నేను కూడా బండి ఎద్దులు గడెం బండి ఇరిగిపోతే నగలు ఇరిగిపోతే కాడమైతే తెచ్చి ఇంటికాడ పెట్టుకుంటాము, అది తెలుసుగా సార్ అంటే అట్లా అని ఆయన అట్లా అన్నాడు.
అదే.
అది ఒక 2-3 నెలలు అయిన తర్వాత ఇరిగిపోయింది.
ఇరిగిపోయింది.
ఆ!
ఆ రాడ్ లోపల ఉన్న ఇరిగిపోయింది.
అదే. అదే.
ఇరిగిపోయింది అంటే అది కూడా నా తప్పు ఉంది దాంట్లో. ఏమైందంటే ఒక ఆయనకు కర్ణాటక పోయిన అట్లనే పోతున్నా సార్, కర్ణాటక పని నడుస్తూ ఉంది.
ఓకే. ఓకే.
కర్ణాటక నడుస్తూ ఉంది. కర్ణాటక బళ్ళారికి పోయినాం. ఆ బళ్ళారిలో ఒక ఆయనకు సీరియస్ ఉంది, ఆయన తీసుకొని దవాఖానకు పోతున్నా. ఆ టిప్పర్ ఎక్కిన, టిప్పర్ ఎక్కి ఆ దిగే టైంలో వేసిన సడన్గా దిగిన. సడన్ దిగినప్పుడు అప్పుడే టక్కుని ఇదైపోయింది, సౌండ్ వచ్చింది నాకు.
అదే. అదే.
సౌండ్ వచ్చింది, ఏందబ్బా అని అక్కడిక్కడ కదులుతుంది లోపల. ఇంకా సరే అని చెప్పేసి ఆ నుంచి ఇంటికి వచ్చి చక్కగా మళ్ళీ ఊరికి వచ్చిన. ఊరికి వచ్చి మళ్ళీ జాయిన్ అయినా. మళ్ళీ జాయిన్ అయితే ఇంకా మళ్ళీ రాడేసిండ్రు. మళ్ళీ రాడేస్తే అది సెట్ కాలే, మళ్ళీ రాడేసిండ్రు, అన్ని రకరకాలు చేసిండ్రు.
ఆ! ఓహ్! ఆ!
అయితే మేము ఇట్లా చేస్తాను. అయితే నాకు ఒకటి ఏంటంటే దేవుని మీద ఒక భారం ఏంటంటే యెహెజ్కేలు 37, ఎండిన ఎముకలకు జీవం పోసినావు కదా దేవా, మరి లోయలో ఉన్నటువంటి ఎముకలకు యెహెజ్కేలుతో మాట్లాడినావు కదా దేవా, మళ్ళా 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 జ్ఞాపకం చేసుకోవడం.
అవునవును. అవును.
తర్వాత యెషయా 56లో ఆడ ఒక మాట ఉంది, అక్కడ ఒకటి. తర్వాత సామెతలు 3:8లో ఆడొక మాట ఉంది. ఇట్లా వాగ్దానం తీసుకొని ప్రార్థనలు చేసుకుంటున్నాం, సెట్ అయితలేదు. తర్వాత కీర్తనలు 90లో అతడు నన్ను ప్రేమించిన కనుక అతను తప్పించిన మాట అదొకటి.
అవును. తప్పించు. హ్మ్.
తర్వాత నీ పాదంలో రాయి తగలకూడదు అని ఒకటి. అన్నీ జ్ఞాపకం చేసుకుంటూ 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 లాస్ట్కు ఇక్కడ రూమ్ ఉండే, అక్కడ మూత ఉండి ఇక్కడ రూమ్ ఉండే సార్.
ఓకే.
ఇంకా చచ్చిపోవాలనిపించింది.
ఆ!
రాత్రంతా నిద్ర లేదు, రాత్రంతా నిద్రనే లేదు, రాత్రంతా నిద్ర లేదు. లాస్ట్కు చచ్చిపోవాలనిపించింది, చచ్చిపోవాలనిపించింది లాస్ట్కు. అంతా ఇంకా వారం వారము 2 వారాలకు ఒకసారి హైదరాబాద్ పోతున్నాం వస్తున్నాం, పోతున్నాం వస్తున్నాం, ఎక్కడ సెట్ అవుతలేదు.
అదే. అదే.
ఇంకా డాక్టర్ కూడా బాధపడుతున్నాడు, ఇంకా డాక్టర్ కూడా బాధపడుతున్నాడు, ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నాడు, కానీ సెట్ అయితే లేదు. నేను కూడా రెస్ట్ ఇస్తలేను, రెస్ట్ ఇస్తలేను.
అదే. అదే.
ఆయన రాడేసిరు కదా ఇంకా గట్టిగానే ఉంటుంది కదా ఇంకేమైతే అనుకున్నాను. రాడేసినా ఏదైనా కానీ మనం రెస్ట్ ఇవ్వాలి.
అంతే.
కర్ణాటక పోవడం, మళ్ళీ రావడం, మళ్ళీ ఊర్లో పొంటి పోవడం, మళ్ళీ ఆటో తీసుకొని మళ్ళీ గ్రామాల పొంటి పోవడం, ఇదల్లా జరుగుతూ ఉంది. అది జరుగుతూ ఉన్నప్పుడు ఆ గ్రోతింగ్ రాక చాలా ఇబ్బంది పడింది సార్.
అవును.
అయినా దేవుడు నన్ను ప్రేమించి, ఆదరించి, కరుణించి మరి ఈ లెవెల్కు తీసుకొచ్చింది కాబట్టి దేవునికి చాలా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నా సార్.
అదే. అదే కదా! నిజంగా.
మరి ఇప్పుడు ఈ 47 సార్, 47 సంవత్సరాలు పెళ్ళైన తర్వాత కూడా 47 సంవత్సరాలు కరెక్టే.
47.
దేవుడు మరి ఈ రీతిగా మా కుటుంబంలో చాలా మేలు చేశాడు. తర్వాత ఇంకోటి ఏంటంటే మా ఇట్లా ఇట్లా అయిన తర్వాత ఈమె చదువు బంద్ చేసింది. పాప చదువు బంద్ చేసింది. ఏం చేయలే, బయటకు పోనీకి లేదు, పెళ్లి చేయనీకి లేదు. అట్లా చాలా ప్రాబ్లమ్స్ కూడా ఉండే. మళ్ళీ ఎట్లా ఇట్లా దేవుని దయ వల్ల పెళ్లి చేసినాం. చేసిన తర్వాత సంతానం లేదు. మళ్ళీ ఒక 5 ఏళ్ళు అదొక బాధ. అంటే పక్కన ఏమన్నారంటే, నీకు అందుకొరకే నీకు సంతానం లేదు, ఏం చేస్తావు అది ఇది అని కొంచెం బాధ పెట్టారు.
అదే.
పెట్టినా దేవుని చిత్తం, ప్రార్థనలు పెట్టాం.
అంతే.
సంఘం అంతా ప్రార్థన చేసింది, భారంగా చేసింది సంఘం. సంఘం చాలామంది పాస్టర్లు, చాలామంది అంటే చాలామంది హైదరాబాద్కి వెళ్ళి, ఇక్కడ నుంచి కర్నూలుకి వెళ్ళి, తర్వాత ఎక్కడెక్కడ మనకు అనుకూలంగా ఉంటే తమిళనాడు నుంచి అట్లా ప్రార్థన చేయంగా ఆమె గర్భవతి అయింది. అప్పుడు మేము ముగ్గురం కాదు, నలుగురం అయినాం. సంఖ్య ఒకటి పెరిగింది.
అదే కదా.
సంఖ్య పెరిగింది. సంఖ్య పెరిగినప్పుడు పైన ఇట్లనే గృహ కూడికల ఈయన బర్త్‌డే చేస్తే, ఒక సంవత్సరంలో చేస్తుంటే రోజమ్మ పాస్టర్, జాషువా పాస్టర్ ఉన్నారు.
Okay, okay.
వాళ్ళు కూడా భారంగా ప్రార్థన చేశారు. తర్వాత దేవుడు మాకు ఇంకొక మనవని ఇచ్చిండు. అప్పుడు ఇంకొక సంఖ్య పెరిగింది. మళ్ళొకసారి దేవుడు మరొక సంఖ్య. ఇట్లా మాకు ముగ్గురు సంతాన్ని మా పాపకి ఇచ్చినందుకు మాకు ఈరోజు హ్యాపీగా ఉంది సార్, సంతోషం ఉంది. నేను ఒకవేళ మా పాపకు పిల్లలు కాకుంటే ఎంత కష్టం అవుతుండేనో, ఎంత అవమానాలకు గురి అవుతుంటేమో తెలియదు. కానీ ఆమెకు సంతానం కావడం వల్ల మేము కొద్దిగా నిలదొక్కున్నాం సార్. తొక్కుని ఈరోజు మార్కెట్లో పేరు మంచిగానే ఉంది. తర్వాత మాకు ఆర్థికంగా దేవుడు మాకు, మా కుటుంబాన్ని పోషించుకోవడానికి మాకు సరైన రీతిలో మాకు సాయం చేస్తూ ఉన్నాడు. మనం ఒకరికి ఒకరికి ఈ చేయి చాపి అడిగే కాడ అంటే మనం ఇచ్చే కాడ పెట్టిండు మమ్మల్ని దేవుడు. అట్లా మాకు ఇట్లా ఈ సంతోషాన్ని వ్యక్తపరుస్తాం సార్. అయితే మేము ఇప్పుడు ఏంటంటే ఈ 47వ
యానివర్సరీ.
ఇది పెళ్లి డే, మ్యారేజ్ డే జరుపుకుంటున్నాం కనుక ఏంటంటే ఇంకొక దేవుడు ఒకవేళ ఆయుష్ ఇచ్చి ఇంకా 2 సంవత్సరాలు గడిస్తే దేవుని దయ వల్ల, దేవుని కృప వల్ల మనం కొంచెం గ్రాండ్ చేసుకోవచ్చు అన్న ఆశ ఉంది సార్.
పెళ్లి రోజు. గోల్డెన్ జూబ్లీ తప్పకుండా, తప్పకుండా.
ఉంది. ఇంకా మీ ఆశీర్వాదాలు, మీ ప్రార్థన వల్ల, సంఘ ప్రార్థన వల్ల, తర్వాత మా కుటుంబ ప్రార్థన వల్ల, తర్వాత దేవుడు మాకు ఈ తీరుగా మేలు చేసినందుకు మేము మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం సార్. సంఘానికి కూడా వందనాలు తెలియజేస్తున్నాం సార్.
చాలా హ్యాపీ, చాలా హ్యాపీ.
మా మధ్యలో ఉన్నటువంటి శేఖర్ పాస్టర్ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే రత్న సార్ కూడా వందనాలు చెల్లిస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి రాణమ్మ కానీ, తర్వాత కోడలు అందరికీ, పాప కానీ, పిల్లలు కానీ, పాస్టమ్మకు, మరి ముఖ్యంగా మా పాస్టమ్మ కానీ, పాస్టమ్మ పిల్లలకు, కుటుంబానికి.